ఓయూ జేఏసీ టిఎస్ జేఏసీ నూతన క్యాలెండర్ ఆవిష్కరించిన ఓయూ జేఏసీ చైర్మన్ కొత్తపల్లి తిరుపతి. హైదరాబాద్ ఉస్మానియా university arts కళాశాల వద్ద రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ కొత్తపల్లి తిరుపతి ఆధ్వర్యంలో ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కాసిం హాజరై క్యాలెండర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కొత్తపల్లి తిరుపతి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఓయూ జేఏసీ టిఎస్ జేఏసీ క్యాలెండర్ను ఆర్ట్స్ కళాశాల వద్ద ఆవిష్కరించడం ఆనవాయితీగా ఉంది అన్నారు. ఓయూ విద్యార్థులు రెండు వేల ఇరవై ఐదు తమ గమ్యస్థానాన్ని చేరుకుని తల్లిదండ్రుల ఆశలను నిలబెట్టాలని ఆశిస్తున్నా అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలో జాబ్ క్యాలెండర్ను విడుదల చేస్తుంది. ఉద్యోగాల కోసం అందరూ ప్రిపేర్ అయ్యి ఉద్యోగాలు సాధించాలని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఎంప్లాయీస్కు మరియు మీడియా మిత్రులకు, తెలంగాణ ప్రజలందరికీ పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఓయూజేఏసీ అండ్ టిఎస్జేఏసీ క్యాలెండర్ను మన arts college principal professor Kasim sir చేతుల మీదుగా రిలీజ్ చేయడం జరిగింది. ప్రతి ఇయరు చేసినట్టుగానే ఈ ఇయరు కొంచెము అందులో క్యాలెండర్లో అన్నీ మన ఉస్మానియా సిటీ డిపార్ట్మెంట్లు యాడ్ అయ్యేటట్టుగా ఈరోజు క్యాలెండర్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఉస్మానియా సిటీ వచ్చిన విద్యార్థులకు ఒక మన ఓయూజేఏసీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము. మీరు ఏ ఏదైతే ఉస్మానియా సిటీకి ఏ లక్ష్యం పెట్టుకొని మీరు వచ్చిరో, ఉస్మానియా సిటీకి మీ తల్లిదండ్రులు పంపించిరో, దానికి లక్ష్యము ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఆ లక్ష్యము చేరే విధంగా మీరు అందరూ కృషి చేసి లక్ష్యాన్ని చేరుకోవాలని, దానికి ఓయూజేఏసీ పూర్తి సపోర్ట్ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంతేకాకుండా కాంగ్రెస్ ప్రభుత్వము మన విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఇస్తుంది. సంవత్సరం కాలంలో దాదాపుగా యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చింది. అంతేకాకుండా గ్రూప్ వన్, గ్రూప్ టూ నోటిఫికేషన్లు వస్తున్నాయి. కంపల్సరీ మీరు క- మీ తల్లిదండ్రులు కలలు కలలు కన్న కలలు, మీరు పెట్టుకున్న లక్ష్యాలు కంపల్సరీ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మీరు చేరుకోవాలని సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా తరపున, ఓయూజేఏసీ తరపున మేము పూర్తి సపోర్ట్ మీకు ఉంటుందని సందర్భంగా తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.